ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 27వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మేలుకరంగా ఉండాలి, మేలుకరంగా ఉండాలి. దేవుని వాక్యం చదువుకుందామండి. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. కాబట్టి మనకు సమయం దొరికిన కొలిది అందరి ఎడలను, విశేషముగా విశ్వాసగృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేదుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు, మీ కుటుంబాలు, అందరూ, మీ బిడ్డలు అందరూ బాగున్నారండి? మీకోసం కూడా ప్రతిదినం కూడా మేము భారంతో ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు ప్రతిదినం కూడా వింటూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేరట వందనాలు. మీ అందరి కోసం అనుదినం కూడా ప్రార్థన చేస్తున్నాం అండి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు గారు ఈ చక్కని మాటలు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డలమైన మనం అందరికీ మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలని ఈ గలతీ 6వ అధ్యాయం 10వ వచనం ద్వారా మరి పౌలు భక్తులు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తున్నాడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ వచనం ద్వారా మరి మనము అనేక విషయాలు మనం నేర్చుకోవచ్చు. అనగా మన అవకాశం దొరికినప్పుడల్లా అందరికీ, ముఖ్యంగా విశ్వాస కుటుంబానికి చెందిన వారికి మంచి పనులు చేయాలని, మేలుకరమైన చేయాలని ప్రోత్సహిస్తుంది. ఈ వచనం మన స్వప్రయోజనాలు ప్రక్కన పెట్టి దేవుని ప్రేమను, కృపను అందరిపై చూపమని మనకు సవాల్ చేస్తుంది. తద్వారా క్రీస్తు ప్రభు యొక్క ఆత్మతో జీవించాలని సవాల్ చేస్తుంది. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే సమయం దొరికినప్పుడల్లా ఈ వచనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే, మనకు దేవుని దయ కలిగినప్పుడు లేదా మనకు మంచి చేయడానికి సమయం దొరికినప్పుడు మనం ఆలస్యం చేయకుండా చేయాలని సూచిస్తుంది. దేవుని బిడ్డ, ఇతరులకు నువ్వు మంచి చేస్తున్నావా, మేలు చేస్తున్నావా, మేలుకరంగా ఉన్నావా, లేక అపాయకరంగా కీడుకరంగా ఉన్నావా? రెండవదిగా అందరికీ మేలు చేయాలి. మరి అనేకసార్లు మన స్వార్థపూరితమైన ఆలోచనలు వదిలిపెట్టి దేవుని ప్రేమను, కృపను అందరిపై చూపించాలి. కుల మత ఆ భేదాలు లేకుండా, మిషన్ భేదాలు లేకుండా మనం మేలు చేయడానికి, ఉపకారం చేయడానికి, మంచి చేయడానికి అందరి పట్ల మనం చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అంటే మన స్వార్థ ప్రయోజనాలు ప్రక్కన పెట్టి అందరి పట్ల దయగా ఉండాలి, మేలుకరంగా ఉండాలి. ఇదే దేవుడు మన పట్ల, ఆయన బిడ్డలమైనటువంటి మన పట్ల కోరుకునేది. మూడవదిగా విశ్వాస కుటుంబానికి విశేషంగా అంటాడు.
విశ్వాస కుటుంబాన్ని విశేషంగా అంటే అందరికంటే ముందుగా మనం క్రీస్తు ప్రభు సంఘంలో ఉన్న విశ్వాసులకు మంచి చేయాలని ఈ వచనం చెప్తుంది. మనం ఒకరికొకరు అండగా ఉండాలని మరియు ఒకరి భారాన్ని ఒకరు మోయాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నాకెందుకులే, నేను నా కుటుంబం అనుకోవద్దు దేవుని బిడ్డారా. మనం అందరి పట్ల, ఆ దేవుని బిడ్డల పట్ల, సంఘంలో ఉన్న బిడ్డల పట్ల మనం అందరి పట్ల దయగలిగి అందరికీ ఉపకారం చేసేవారంగా, ఒకరి భారాన్ని ఒకరు భరించుకునేవారుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఇది దేవునికి మరి ఎంతో ఇష్టమైన కార్యాలు. నాలుగోదిగా క్రీస్తు ప్రభు ఆత్మలో జీవించడం. క్రీస్తు ప్రభు ఆత్మలో జీవించడం. క్రీస్తు ప్రభుతో జీవించే విశ్వాసులు, ఆయన బిడ్డలు ఆయన శక్తిని ఉపయోగించి ఒకరికొకరు దయగా ఉండాలని ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మనం దయ కనికరాలు కలిగి ఉండాలి, స్వార్థం విడిచిపెట్టాలి. మరి నా కులం, నా గోత్రం ఇవన్నీ కాకుండా దేవుని బిడ్డలమైన మనము మరి అందరి ఎడల దయగలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. సంక్షిప్తంగా క్లుప్తంగా చూసినట్లయితే ఈ గలతీ 6వ అధ్యాయం 10వ వచనంలో మరి క్రైస్తవ జీవితానికి సంబంధించిన ఒక సారాంశం ఇది. అందరి పట్ల దయతో ఉండాలని, ముఖ్యంగా మనం విశ్వాస కుటుంబానికి చెందిన వారికి మేలు చేయాలని కోరుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు వారు ఈ లోకంలో సంచరించినప్పుడు ఆయన ప్రతి ఒక్కరికి మేలు చేయుచున్నట్లుగా చూస్తున్నాం. దేవుని పిల్లలమైన మనం కూడా ఇతరులకి మేలు చేయాలి, మేలుకరంగా ఉండాలని ప్రభువారు కోరుతున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు మేలుకరంగా ఉన్నావా? ఇతరులకు ఉపయోగకరంగా ఉన్నావా? అనేక సంవత్సరాల క్రితం ఒక పాప నాణెమని మింగింది. అది తన గొంతుకులో చిక్కుకొన్నది. అందువల్ల ఆ పాప శ్వాస తీసుకున్నట్టు కష్టపడుతూ ఎంతో బాధను అనుభవించటు చూసిన ఆ పాప తల్లిదండ్రులు ప్రక్కనే ఉన్నటువంటి ఒక డాక్టర్ గారి దగ్గరికి వైద్యుని గృహాన్ని తీసుకువెళ్ళారు. అతని గృహం లోపల నుండి గడియ వేయబడి ఉండేట్టు చూచి ఎంతో వేదనతో తలుపు తీయమని ఆ తలుపు తట్టారు. కానీ రాత్రి 10 గంటల లోపు రోగులందరినీ చూచి తన పడకకు వెళ్ళే అలవాటు ఉన్న ఆ వైద్యుడు తలుపు తీయలేదు. ఆ పాప తండ్రి ఒక గంట సేపు తలుపు తీయమని బ్రతిమలాడినను ఎటువంటి ప్రయోజనం లేక ఆ పాప తన తండ్రి హస్తాల్లోని తుది శ్వాస విడిచింది. దినాలు గడిచిపోయినాయి. ఒకనాడు ఆ వైద్యుని బిడ్డ అనారోగ్యం పాలైంది. అప్పుడు ఆ వైద్యుడు తనకు తెలిసిన వారందరి యొద్దకు వెళ్ళినను ప్రయోజనం లేక ఆ చిన్నవాడు చనిపోయాడు. దేవుని బిడ్డ చూసారా, మనం ఇతరులకి మేలు చేసినప్పుడు దేవుడు మన పట్ల కూడా మేలుకరంగా ఉంటాడు. దేవుని బిడ్డ, మీ పరిస్థితి ఎలాగుంది? ఒక మనుషుడు దేన్ని విత్తునో దానినే పంటను కోయినని వాక్యం చూస్తున్నాం. గనక నీకు శక్తి ఉన్న యెడల ఆ ఇతరులకు సహాయం చేయటకు ప్రయత్నం చేయండి దేవుని బిడ్డ.
అది దేవుని దృష్టిలో ఎంతో ప్రీతికరమైనది. అప్పుడు నిశ్చయముగా మీరు మేలు పొందెదరు. కనుక మనం మేలు చేయొచ్చు, మన కుటుంబంలో దాగి ఉన్న ప్రతి శాపాన్ని తొలగించుకునేదము మరియు దేవుని ఆశీర్వాదాల్లో ఆనందించదము. ఆ రీతిగా మేలుకరంగా, దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాము నాయన. మా తండ్రి, మీ ఈ ఉదయకాల మరి వర్తమానంలో పరిశుద్ధాత్మగా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. మేము మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మంచి చేసేవారంగా ఉండేటట్టు పరిశుద్ధాత్మదేవ ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డను మీరు ప్రేరేపించండి తండ్రి. మా తండ్రి, ఎవరైతే శ్రమల్లో, కష్టాల్లో, వేదనలో మరి నాయన వేడుతున్నారో వారందరి పట్ల కార్యం చేయండి. వ్యాధులతో ఇంటెన్సివ్ కేర్లు, సీరియస్ కండిషన్లో ఉన్న బిడ్డలు మీరు స్వస్థపరచండి. నీ గాయపడిన హస్తం ఉంచండి ప్రభా. నాయనా నీ స్తోత్రాలు. ఎవరైతే నాయన తమ కుటుంబంలో తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మదేవ దయచేయండి తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనేది ఆయక్రీటైన బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్న ఆయన నీ స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. మా ప్రభా, మరి ఉద్యోగ లేక స్వదేశ విదేశాల్లో తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో మరి ఈ వారంలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు అద్భుతంగా వారు కోరుకునే చక్రం సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా దేశాన్ని, మా ప్రపంచ దేశాలను దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాలు, ఆ మురికి వాళ్ళు, ఆయా రాష్ట్రాల్లో, ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం అంతటిపై నీ దీవెన ఉంచండి ప్రభా. నాయన నీ స్తోత్రాలు. దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడే నీ దూతలు కావలంచమని, కృపలో మీరు జ్ఞాపకం చేసుకోమని నీ బిడ్డల్ని కృపాస్త్రంగా అప్పగించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.